అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Rythu Bharosa లేనట్టే తేల్చి చెప్పిన సర్కార్. రైట్, మొత్తం మీద rythubharosa పైసలు ఇప్పుడు ఇస్తా, rythubharosa పైసలు అప్పుడు ఇస్తా, సంక్రాంతికి రైతుల ఖాతాలలో rythubharosa పైసలు పడతాయి అని చెప్పేసి లీకులు ఇచ్చుకున్నారు. అంతో కొంత ప్రభావం పడుతుంది సర్పంచ్ ఎన్నికలలో అని చెప్పేసి లీకులు ఇచ్చుకున్నారు. సర్పంచ్ ఎన్నికల నుంచి మొదలు పెట్టుకుంటే సంక్రాంతి పండుగ దాకా లీకులు లీకులు లీకులు. సంక్రాంతి నాడు rythubharosa పైసలు వేస్తాడు అని చెప్పేసి రైతుల ఖాతాలలో సంక్రాంతికి rythubharosa పైసలు పడుతున్నాయి, పంట పెట్టుబడి సాయం పడతా ఉన్నది అని చెప్పేసి ఇగో ఈ లీకులతోనే పొద్దెల్లదిస్తా ఉన్నది, డైవర్షన్తోనే పొద్దెల్లదిస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇదైతే ఒక బిగ్ అప్డేట్ అని చెప్పుకోవాలి. రైతు భరోసాకు సంబంధించిన పెద్ద అప్డేట్ పట్టుకొచ్చిన ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. వెయ్యేనుగుల బలం అంటారు చూడుండ్రి, ఒక గట్ల బలాన్ని ఇస్తుంది. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్, మొత్తం మీద కేసీఆర్ పదివేల రూపాయలే బిచ్చమే ఎత్తాడు. నేను అధికారంలోకి వచ్చినాక పదిహేను వేల రూపాయలు ఇస్తా, రైతులకు rythubharosa పైసలు పదిహేను వేల రూపాయలు ఇస్తా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా, యజమానులకు ఏ విధంగానైతే rythubharosa పైసలు ఖాతాలలో వేస్తా ఉన్నామో ఆ కౌలు రైతులకు కూడా rythubharosa పైసలు ఇస్తా, యజమానికి పదిహేను వేల రూపాయలు ఇస్తే మేము కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. రైతులకు అన్ని ఇన్ని కావు హామీలు ఇచ్చినాయి. rythubharosa అంశం కానీ, లేకపోతే రైతు ఇటు పోతే రుణమాఫీ విషయం కానీ, రుణమాఫీ విషయం ఎట్లా చేసిరో మనందరికీ తెలుసు. రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేసేస్తా అని చెప్పేసి పాపము కాని రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికి బిక్కు బిక్కు అనుకుంటే ఎదురు చూస్తూ ఉన్నారు రైతులకు రుణమాఫీ కాని రైతులు. అయిన రైతులు మళ్ళీ రెన్యువల్ చేయించుకొచ్చుకున్నారు. కాని రైతులు మీద ఎన్నైతే పైసలు ఉన్నాయో ఆ పైసలన్నీ కట్టి రెండు లక్షల లోపు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు రైతు రుణమాఫీ కానోళ్ళు. రెండు లక్షల మీద ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మీద పైసలు ఆన్ని కట్టేస్తే మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసే వరకు మీద లక్ష ఉంటే లక్ష ఉండని, రెండు ఉంటే రెండు ఉండని, ఎందుకంటే రెండు మాఫీ అవుతాయి కదా అని చెప్పేసి అప్పో సప్పో చేసుకొని అవి కట్టుకచ్చుకున్నారు. ఇలా కాని రైతులు పైసలు కట్టిన రైతుల బాధ వర్ణనాతీతం. అటు అప్పు తెచ్చుకున్న కాడ అప్పులైనా గడే, ఇక్కడనేమో ఈ పరిస్థితి ఇట్లున్నది సిచ్యువేషన్, ఘోరమైన పరిస్థితి. రైతులకు rythubharosa పైసలు ఇస్తా అని చెప్పేసి ఊదరగొట్టి రైతులను మభ్యపెట్టి గోసపెట్టి ఇలా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యని పరిస్థితి. ఆఖరికి ఆ ఉచిత కరెంటు మీద కూడా రేవంత్ రెడ్డి కన్ను పడ్డది. రెండు వేల ఇరవై ఏడు వరకు సోలార్ పంపు సెట్లు అని చెప్పేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి రైతుల నుంచి పీల్చి పిప్పి వసూలు చేసే కార్యక్రమం, రైతులకి ఇక ఉచిత కరెంటు రద్దు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. రైతులంటే అంత కోపం ఎందుకు రేవంత్ రెడ్డికి? ఈ కాంగ్రెస్కు ఆ పొద్దు నుంచి ఇప్పటిదాకా రైతులంటే కోపము పగనేనా? రైతులంటే ఎందుకు శత్రుత్వము? నాకు అర్థం కాదు, అర్థం కాక అడుగుతున్నా. రైతు బుక్కడి బువ్వ మనకు పెడుతున్నందుకు రైతుల మీద కోపమా, లేకపోతే మన కడుపు నింపుతున్నందుకు రైతుల మీద కోపమా? వాళ్ళు పస్తులుండి మన కడుపు నింపుతున్నందుకు రైతుల మీద కోపమా?
ఎన్నడూ చూడనట్లుగా, ఎప్పుడూ చూడనట్లుగా ఉమ్మడి పాలనలో, కాంగ్రెస్ పాలనలో, టీడీపీ పాలనలో తెలంగాణ రైతాంగం మొత్తం ఆత్మహత్యలు ఒక్కటే దిక్కు, ఆకలి సావులు ఒక్కటే దిక్కు అని చెప్పేసి ఆత్మహత్యల వైపు పోయినా చెలించని సర్కార్లు ఉండే అప్పుడు. కానీ వచ్చినాం, మన ప్రభుత్వం మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి అన్నదాత ఏడవద్దు, ఎద్దేడ్చిన యవసం రైతేడ్చిన రాజ్యం బాగుపడది అని చెప్పేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, ఎంతమంది అడ్డంకులు చెప్పినా కూడా అవసరమా రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు అని చెప్పేసి అనుకున్నప్పటికి కూడా, ఎక్కువ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు వాడుకోరు, వాళ్ళకి ఎంత కావాలనో గంతకే వాడుకుంటారు, మిగతా టైం లేదన్నా పని చేసుకుంటారు అని చెప్పేసి రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఇచ్చి రైతుల బాధలు తీర్చిన ఘనత కేసీఆర్ దేవరు. అవునన్నా కాదన్నా? పాము కాట్లు, తేలికాట్లు, కరెంటు షాకులు ఇవన్నీ తగ్గిపోయినాయి, గణనీయంగా తగ్గుముఖం పట్టినాయి. రైతులకి ఇప్పుడు యూరియా తిప్పలు, రైతుల అప్పుల బాధలు, రైతుల అప్పుల గోసలు పోయిన తాప మనం చూసినాం. మొన్న వానాకాలంలో పాపం పండించిన పంట చేతికి రాక ఎంతమంది రైతన్నలు ఆగమైనరు. ఆ పంట దిగుబడి వస్తేనే కదా, ఆ దిగుబడి వచ్చిన పైసలు ఇప్పుడు పంట పెట్టుబడి కింద సాయం అయితే ఆసరైతే అని చెప్పేసి రూపాయి రూపాయి కూడా పట్టుకొని ఖర్చు పెట్టకుండా పంట పెట్టుబడికి ఉపయోగిస్తారు. ఎందుకంటే మీరు rythubharosa పైసలు ఇస్తలేరు కాబట్టి. మరి పోయిన తాప దిగుబడి రాకపాయే, ఇప్పుడు rythubharosa పైసలు ఇవ్వకపాయరి. రైతుల పరిస్థితి ఏంది, రైతుల బాధ ఏంది? మన రైతుల గోస పడతా ఉన్నదా మీకు? రైతులను అట్లా చేస్తాం, రైతులను ఇట్లా చేస్తామని చెప్పేసి రైతు పేరు మీద గుంటుండని, రెండు గుంటలు ఉండని, ఆ రైతు జీవిస్తే, కుటుంబ యజమాని జీవిస్తే ఐదు లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో వేసిన ఘనత కేసీఆర్ సర్కార్ది. దినవారం వెళ్ళే లోపట్నే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబ సభ్యులకు కుటుంబం రోడ్డున పడకుండా ఆదుకున్న ఘనత కేసీఆర్ సర్కార్ది. రైట్, రైతులకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిండ్రు. ఇవాళ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి మూడు విడతల rythubharosa పైసలు ఎగ్గొట్టిండ్రు. రెండు వేల ఇరవై మూడు తర్వాత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలైన నేపథ్యంలో అంతకంటే ముందుగానే అది నిరంతర ప్రక్రియ అయినప్పటికీ కూడా దాన్ని ఆపేసిరు, కావాల్సుకొని కంప్లైంట్లు చేసి మరి ఆపేసిరు. ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ట్రెజరీలో ఉన్నప్పటికి కూడా వాటిని ఆపేసిరు రైతుల ఖాతాలలో పడకుండా ఈ కాంగ్రెస్లు కంప్లైంట్లు చేసి ఎన్నికల కోను ఉల్లంఘిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఓటర్లను ప్రభావితం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. మరి వచ్చి రాగానే ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారితే వాళ్ళ ఖాతా వాళ్ళు ఎంబడబట్టుకొని పోరు కదా, ట్రెజరీలో అట్లనే ఉంటాయి కదా, ఖజానాలో అట్లనే ఉంటాయి కదా. మరి ఆ పైసలు ఏమైనాయి సార్ అంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించిన అని గొప్ప ముచ్చట చెప్పిండు రేవంత్ రెడ్డి. మరి జీతాలు చెల్లించిందంటే జీతాలు ఇక్కడ నుంచి కాదు, దానికి ఇంకో మార్గం ఉంది. మరి ఆ పైసలు ఏడమైనాయి అంటే కాంట్రాక్టర్ల బిల్లులు ఏవైతే ఆయన తొత్తులాగా వ్యవహరిస్తున్న ఉన్నారో లేకపోతే మంత్రులకు సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్ సంస్థలకు బిల్లులు చెల్లించారు. ఎందుకు? కమిషన్ల కోసం.
రైట్, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినప్పటి నుంచి ఈ తాపతోని కలిపి, ఈ యాసంగి పంటతోని కలిపి మూడు తాపల rythubharosa పైసలు ఎగ్గొట్టిండ్రు. అంటే ఒక్కో రైతుకు ఎన్ని బాకీ పడ్డరు? సరే పదిహేను వేలు కాదు, ఏడు వేలున్నర కాకుండా విడతల ఒప్పున విడత చొప్పున ఆరు ఆరు మూల పద్దెనిమిది, ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయలు, అంటే రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఆరు వేల రూపాయలు. ఇట్లా పైసలు ఎగ్గొట్టుకుంటా పోయిర్రు. ఇంతమందికి ఇన్ని పైసలు బాకీ పడ్డది రేవంత్ సర్కార్. ట్రెజరీలో ఉన్న నిధులు ఇచ్చిర్రా అంటే ఇయ్యలే. రెండు వేల ఇరవై ఐదులో ఏం చేసిండ్రు? ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అయిపోయింది అని చెప్పేసి, ఆర్థిక బడ్జెట్కి సంబంధించిన ఆర్థిక సంవత్సరం అయిపోయింది అని చెప్పేసి ఎనభై శాతం రైతులకు rythubharosa పైసలు ఎగ్గొట్టిర్రు. సేమ్ ఇప్పుడు కూడా గట్లే. ఏమన్నారు? ఇప్పుడు ఎట్లా ఎలక్షన్ కోడు, ఫిబ్రవరి పదహారు తారీఖు తర్వాత ఎన్నికలు అయిపోతాయి, తర్వాత హడావిడి, హడావిడి తర్వాత మార్చిలో కూడా వేయరు, ఫిబ్రవరిలో వేయరు, మార్చిలో కూడా ఏత్తే వేయాలి, లేకపోతే లేదు. ఇక మార్చిలో కూడా వేయలేదనుకో, ఈ ఆర్థిక సంవత్సరం అయిపోయింది, కొత్త బడ్జెట్ ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆ సాకుతోనే ఎగ్గొట్టిర్రు పైసలు. మొన్న ఒక తాపేసిర్రు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో టంచనగా వేసినామని గొప్పగా చెప్పుకుంటుండు కదా. సమయం సందర్భం వచ్చినప్పుడల్లా రేవంత్ రెడ్డి ఆ ఒక్క తాప వేసిండ్రు వేసిండ్రు సంపూర్ణంగా రైతులకు rythubharosa పైసలు సంపూర్ణంగా తొమ్మిది వేల కోట్ల పైసలకు రూపాయలను మొన్న ఒక తాప వేసిర్రు. ఎందుకు వేసిర్రు తెలుసా? గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతాము, ఆ నేపథ్యంలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతాయి, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి, ఈ ప్రభావం ఎక్కువగా చూపెడుతుంది అని చెప్పేసి అప్పుడు ఇచ్చిర్రు. తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఇప్పుడు రామ్ రామ్ చెప్పిండు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు, ఎందుకంటే రైతులకు రైతు ఖాతాలలో పైసలు అయ్యబడుతుంది అని చెప్పేసి. రైతు rythubandhu కేసీఆర్ రైతులను ఉద్దేశించి రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఆసర కావాలని చెప్పి పంటకు పంటకు rythubharosa పైసలు ఎత్తే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక ఓట్లకు ఓట్లకు rythubharosa పైసలు ఇస్తుంది. అది రైతులు ఎక్కువగా పాల్గొనే ఓట్లకు తప్ప ఇంకా వేరే ఓట్లకు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, ఈ మున్సిపల్ ఎన్నికలలో ఎక్కువగా ప్రభావం పడది అని అనుకున్నారు, కానీ బరాబర పడుతుంది. ఎందుకంటే మున్సిపాలిటీలలో కూడా కొన్ని గ్రామాలు ఉంటాయి, వ్యవసాయం చేసే గ్రామాలు ఉంటాయి, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉంటాయి, అవి వీటి ప్రభావం కంపల్సరీ పడుతుంది, పడదని వీళ్ళు అనుకుంటుర్రు. మరి మభ్యపెట్టి నయానో భయానో ఇచ్చి గెలుస్తామని అనుకుంటుర్రా ఏమనుకుంటుర్రు తెలియదు, కానీ మొత్తం మీద ఈ పరిస్థితి అయితే ఉన్నది. కరోనా కష్టకాలంలో కూడా పదకొండు విడతలు డెబ్బై ఎనిమిది వేల పై కోట్ల పైచిలుకు రూపాయలను రైతుల ఖాతాలలో టంచనుగా అందించిండ్రు కేసీఆర్. ఇలా కేసీఆర్ రెండు పంటలకే ఇస్తాండు, నేను అధికారంలోకి వస్తే మూడు పంటలకు ఇత్తా. ఏడవా మూడు పంటలకు? ఇలా రుణమాఫీ అయిన వాళ్ళు అందరు పోయి మళ్ళీ బ్యాంకులలో రుణాలు తెచ్చుకోర్రి, నేను వచ్చిన తర్వాత మొత్తం రూపాయి లేకుండా మాఫీ చేస్తా. ఏడవాయే మాఫీ చేసుడు?
రైట్, మొత్తం మీద ఇది మార్చ్ అయిపోతే ఈ సంవత్సరం బడ్జెట్కి సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన టైం అయిపోతుంది. మళ్ళీ కొత్త బడ్జెట్కి సంబంధించిన ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది మార్చి అయిపోతే. ఆ లోపు rythubharosa పైసలు వేయాలి. మార్చిలనే ఇక మార్చి మధ్యలో వరకు rythubharosa పైసలు వేయాలి, లేకపోతే rythubharosa లేనట్టే. ఈ yasangi పంటకు కూడా rythubharosa లేనట్టే. అలా నాట్లు వేసుకున్నారు, కలుపులకు వచ్చినాయి, కలుపులు కూడా కలుస్తూ ఉన్నారు. పాపం పైసలు లేక కొంతమంది పడావు పెట్టుకున్నారు, ఎండ పెట్టుకురు, బీడు పెట్టుకురు. ఈ పరిస్థితి రైతులను గోస పెడతా ఉన్నది వాస్తవం రేవంత్ రెడ్డి సర్కార్. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.